లేదండి, షూటింగ్ లో కూర్చొని మేము గేమ్లు ఆడుకుంటామేమో ఫోన్లో, లేకపోతే రీల్స్ చూస్తామేమో. లడ్డు మామ కూర్చొని he keeps learning new languages, Japanese నేర్చుకుంటూ ఉంటాడు.
Japanese చదువుతుంటాడు, ఏదో ఒక ఆర్టికల్ చదువుతుంటాడు, ఏదో చేస్తుంటాడు ఆయన.
అందుకనే కొంచెం చాలా అంటే ఇంత నాలెడ్జ్తో ఎలా మెయింటైన్ చేయడం అనేది కొంచెం కష్టమే మైక్ ఇవ్వగానే.
అంతేలేండి, మేధావులందరికీ
ఏదో ఒక లోపం ఉంటుంది,
మేధావులందరూ కొంచెం తక్కువ మాట్లాడతారు, కొంచెం తక్కువ.
తక్కువ మాట్లాడతారు, మాట్లాడటం రాదు.
ఎగ్జాక్ట్లీ. యా,
ఇదంతా చాలా సిల్లీగా అనిపిస్తుంది, మైక్ పట్టుకొని మాట్లాడి ఏంటిదంతా.
ఎందుకు మాట్లాడాలి,
నేను కూడా మొన్న స్టేజ్ మీద మైక్ ఇవ్వగానే ఆయన అదే ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు, ఏంటి ఇంత చెప్పించింది అన్నట్టు.
సినిమా చేయటం ఏంటి?
అవును, ట్రైలర్ లాంచ్ కరెక్ట్.
యా, వచ్చి మాట్లాడి ఆ రెండు ముక్కలు మాట్లాడి, నేను ఇవ్వనా రామ్కి అని, నేను ఇస్తాను. సో యా, బట్ ఏదేమైనా లైక్ పెళ్లి సీన్ మాత్రం హిల్లేరియస్గా ఉండింది. ఎప్పుడైతే మీరు ఆ బట్టలు వేసుకొని పాపం ఆయన కంటే ఎక్కువ రెడీ వచ్చారో అప్పటి నుంచి థియేటర్లో పడి పడి నవ్వుతున్నారనమాట. సో ఆ పెళ్లి సీన్లో లైక్ మేం చూస్తున్నప్పుడు మేము కనెక్ట్ అవుతాం డెఫినెట్గా, చేసినప్పుడు మీకు కూడా రీటేక్లు అవ్వడం, మళ్ళీ మళ్ళీ ఎవరో ఒకళ్ళు నవ్వడం, డిస్టర్బ్ అవ్వడం, మళ్ళీ చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటుందా?
ఉడతాడు సీన్
నితిన్
ఒక్కటనే let's go Goa అని ఒక సీన్ ఉంది.
let's go.
ఆ సీన్కి అంటే నాకే కొంచెం డౌట్ వచ్చింది, ఏం మామ ఆ రోజు ఏమన్నా ఏదైనా టిఫిన్ ఏమన్నా తిన్నారా, వెరైటీ వరలక్ష్మి టిఫిన్స్
ఆ రోజు అయితలేదు అసలు సీన్ అది.
ఆ రోజు
లేదన్నా టిఫిన్ చేసారు
ఏమైంది?
సేమ్ అది బుగ్గలు
లడ్డు మామ
ఆ సీక్వెన్స్ అండి, let's go Goa అని లడ్డు మామ చెప్పే దగ్గర ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క డైలాగ్ చెప్పేసి
అదే
చెప్పాలి.
వెళ్తూ ఉంటాం. అక్కడ నవ్వుతూనే ఉన్నామండి, అవ్వలేదు ఆ రోజు.
పాపం అందరిలోకి రాము చిన్నోడు కాబట్టి వాడు దొరికిపోతుంటాడండి, వీళ్ళకి నవ్వు వస్తుంది. సరే రామ్ ఎందుకు నవ్వుతున్నావు అరే నేనెక్కడ నవ్వాను రా వాడు
మీరు నవ్వలేదు ఆ రోజు.
కాదు, స్టార్టింగ్ లో గిగిల్ చేస్తాడండి, స్లో కంట్రోల్ చేసుకుంటాడు, చాలా కంట్రోల్ చేసుకుంటాడు. అయినా సరే మేము తోసేస్తూ ఉంటాం అనమాట. ఆ తర్వాత నవ్వుతుంటే
అంటే వీడు ఎలా అంటే వీడి గిగిలింగ్ మనం ఇక్కడ ఉన్నా సరే అట్లా కనబడుతుంటది.
నేను ఫేస్ లో రాలేదు.
సో అది ఎంత చూడద్దు అనుకున్నా ఇలా ఒకటి పక్కనే షేక్ అవుతుంటది.
వాడు పైగా చాలా క్యూట్ గా చేస్తుంటాడు రామ్ కూడా, ఇటు ఇటు అయిపోతుంటాడు, అది మనం చూడగానే నవ్వు వచ్చేస్తుంది.
మళ్ళీ
దాని
దాంతోపాటు ఒకటే ఫ్రేమ్ లో ఉన్నప్పుడు అండి మనోడు ఏదో ఫిక్స్ అవుతాడు ఇది చేద్దామని, అది చెప్పడం ముందు మేము స్టార్ట్ చేసినట్టు ఏదో చేస్తూ ఉంటాడు, అది చూసి ఇంకా నవ్వు స్టార్ట్ అయిపోద్ది ఆటోమేటిక్ గా.
జనరల్ అంటాం బ్రహ్మానందం గారు వస్తే ఆయన నవ్వించాల్సిన అవసరం లేదు, నుంచుంటే నవ్వొచ్చేస్తుందని. మ్యాచ్ చూసిన తర్వాత విష్ణు డైలాగ్ చెప్పాల్సిన అవసరం లేదు, నవ్వొచ్చేస్తూ ఉంటుంది
అవును,
కరెక్ట్ అండి, ఒక ఎక్స్ప్రెషన్
అనమాట.
అంటే సినిమా మొత్తం he feels like he's the victim of these people's
అన్నా
yeah
treatment.
నిజంగా
బట్ మళ్ళీ వీళ్ళు ప్రేమతో చేస్తుంటారు. అది
చెప్పాం కదండి, మా ఇంటెన్షన్ ఎప్పుడు రాంగ్ కాదండి, execution bad.
మా వాడి కాళ్ళు కడగరా మీరు అని వాళ్ళ ఇంటెన్షన్ కరెక్ట్గా ఉంటుంది, Execution bad.
Right. కాకపోతే మీరు మీ లైఫ్లో ఎప్పుడైనా ఫ్రెండ్ వాళ్ళ ఇబ్బందులకు గురయ్యారా? Narne Nithin ఆయన ఆలోచిస్తున్నారు ఫ్రెండ్ వల్ల.
ఆలోచించట్లేదు
మాకు
మన సినిమాలో జరిగినట్టే అండి.
కాక ఎంతవరకు చెప్పొచ్చో నేను అని, ఎందుకంటే ఆయన ట్రబుల్లోకి వెళ్ళదు, ఆయన ట్రబుల్ పెడతాడు, నాకు అర్థమైంది.
ఎస్,
మీరు ఇంత కామ్గా ఇంత ప్రశాంతంగా అసలు నాకేమైనా తెలుసా అన్నట్టు కనిపిస్తూ ఉంటారు మీరు.
లేదు ఉంటుంది మామ, ఉంటుంది.
It's like ఎలా అండి మీరు ట్రబుల్ పెడతారంటే నేను నమ్మట్లేదు. మీరు స్పందించాలి దీని మీద అర్జెంట్గా.
డబ్బులు పెట్టడం అంటే ఏముండదండి, మా లడ్డు మామను ఆడుకున్నట్టు ఆడుకోవడం అంతే, దాని మించి ఏముండదు.
లేదు
అయితే నితిన్ అంత స్లో అంత సైలెంట్ గా కనిపిస్తారు కానీ వెనకాల
అంతకన్నా ఇంకేం కావాలి మామ?
మా పార్టీ వైబ్ లో ఉన్నప్పుడు మోస్ట్
మీరు కెమెరా ఆఫ్ చేసేస్తే మీరు నిజంగా ఇలానేనా అండి అంటే,
వైల్డ్
హారిక,
మీరు నిజంగా ఇలానేనా అంటే లేదని నాకు 10 ఫేసెస్ ఉన్నాయి, నేను చాలా డిఫరెంట్, ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఉంటా అని చెప్తాడు.
మీ లైఫ్లో అలాంటి ఫ్రెండ్ ఎవరైనా మోస్ట్ అంటే అసలు ఎన్నో
సేమ్ కావాలని చేసిన వాళ్ళు లేదు కానండి. నా బెస్ట్ ఫ్రెండ్ నా క్రష్ ఉన్న అమ్మాయిని నా బెస్ట్ ఫ్రెండ్ డేట్ చేశాడు అనమాట. సరే వాడు చేస్తే చేశాడు, వాళ్ళిద్దరు కలవన ప్రతిసారి నా పేరు వాడుకుని నన్ను బకరగాని చేసి నన్ను పట్టుకెళ్ళేవాడు థర్డ్ వీల్ లాగా.
బా ఎంత దారుణం ఇది.
నేను వాళ్ళిద్దరికి సెక్యూరిటీ లాగా, ఎవరు వాళ్ళని చూడకుండా.
వాడికి తెలుసా మామ నువ్వు నీకు అమ్మాయి క్రష్ అని
ఎందుకు తెలియదు బ్రో,
మీరు ఈ మాట చెప్పుంటే
తెలిసే?
ఫ్రెండ్స్ అంటే అలాగే ఉంటారు కదా బ్రో. వాడికి ఎందుకు తెలియదు? వాడికి ఇంకో హైలైట్ చెప్పనా, వాడికి తెలుసు, వాడు డేట్ చేయడం స్టార్ట్ చేయకపోతే నాకు 1 month చెప్పలేదు నాకు.
మామ ఇది ఆయ్ సినిమా లైన్ మామ ఇది.
యా యా కరెక్ట్, అవునవునవును.
ఆహా హైలైట్, నా క్రష్ ఉంది తెలుసు వాడికి, వాడు డేట్ చేస్తున్నాడు. నాకు ఫస్ట్ 1 month చెప్పలేదు డేట్ చేస్తున్నాడు. నేను ఫీల్ అవుతాను నేను, అరే నువ్వు
సేమ్.
ఓ
చెప్పలేదని ఫీల్ అవుతారా నేను అంటే నేను ఏం చేస్తాను, వెళ్ళి మీ ఇద్దరు బ్రేకప్ చేపిస్తానా అంటే మరీ అంత దారుణం
ఈ బాధ పగోడుకు కూడా రాకూడదు.
రాకూడదండి.
సంగీత్ సంస్కారం ఎలాంటిదో ఇప్పుడు అర్థమైంది.
ఇప్పుడు అర్థమైంది.
కానీ అనకూడదు, కానీ
పోయిందా?
వాడికి బకెట్, వాడికి బిస్కెట్ అయితే వెళ్ళిపోయింది.
నువ్వు హ్యాపీగా?
క్రేజీ. బట్ యా, అందరూ ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు హారిక గారు, లైక్ మీరు ఎప్పుడు కనిపించినా ఏంటి డాడ్ దగ్గర నుంచి ఎలాంటి అడ్వైజ్ ఇచ్చారు, you know ఎలాంటి హెల్ప్ దొరికింది, నాగవంశి గారి దగ్గర నుంచి ఎలాంటి హెల్ప్ దొరికింది అని. బట్ రెండో సినిమా ఇది, నాకు తెలిసి పూర్తిగా తెలిసిపోయిందా ఏంటి అసలు <laughs> ప్రొడక్షన్ ఏంటి?
అంటే there's learning throughout your life time. అంటే ప్రతి మూవీ నుంచి మీరు చాలా నేర్చుకుంటారు, చాలా ఎక్స్పీరియన్స్ చేస్తారు. సో I always think experience is what matters. ఇప్పుడు టెక్నికల్ నాలెడ్జ్ అవన్నీ అది మన ఇంట్రెస్ట్తో నేర్చుకుంటాం. ఒక్కొక్క మూవీ తర్వాత మనకి ఎంత ఎక్స్పీరియన్స్ వచ్చింది, how we're able to tackle with things అనేది important. So with experience, so నేను ఇప్పుడు జస్ట్ నేర్చుకుంటున్నాను అంతే.
అసలు నాగవంశి గారు అంటే సినిమాలు అయితే సితారా ఎంటర్టైన్మెంట్స్లో వచ్చిన అన్ని బ్లాక్ బస్టర్స్ అందరికీ తెలిసిందే, ఒక ప్రెస్టీజియస్ బ్యానర్ అది. బట్ నాగవంశి గారి స్పీచెస్ కూడా నవడేస్ లైక్ నేనేమంటా అంటే నాగవంశి గారి స్పీచ్లన్నీ ఒక దగ్గర వేసి ఒకలా రిలీజ్ చేయండి డిజిటల్ లైక్ యూట్యూబ్లో అన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. Because అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తూ ఉంటారు, అది 110% అది రియాలిటీ.
యా,
బట్ the thing చాలా బాగుంటుంది అనమాట మళ్ళీ మళ్ళీ చూస్తుంటే. అండ్ మీకు నాగవంశి గారు లైక్ వచ్చి ప్రెస్ ముందుకు వస్తున్నప్పుడు, Q&A సెషన్కి వస్తున్నప్పుడు, లేకపోతే ప్రెస్ను అడ్రస్ చేస్తున్నప్పుడు, ఆడియన్స్ని అడ్రస్ చేస్తున్నప్పుడు ఆయన మీకు ఇచ్చిన అడ్వైజ్ ఏంటి?
ఏం లేదు, talk about what you know, be confident.
ఇంకా అంతే. అంటే ఇప్పుడు వంశన్న మాట్లాడినవి కూడా కొంచెం వైరల్ అవుతున్నాయి, ఎందుకంటే it is because of the confidence he has on his films, the content that he is doing. It all comes from your work. Yeah.
Right. Back to back same బ్యానర్తో పని చేయడము, at the same time Vamsi గారు మీకు ఫస్ట్ సినిమా అప్పుడు బాగా నేను ఎక్కువ కేర్ తీసుకున్నాను, దాని తర్వాత బాధ్యతలన్నీ మీ మీద వేసాము, ఒకవేళ ఎవరికైనా సినిమా నచ్చకపోతే టికెట్ డబ్బులు వీళ్ళవన్నీ కట్ చేసి ఇస్తా అన్నారు.
అవును.
బట్ మీ డబ్బులు సేఫ్ అర్థమైపోయింది, ఎందుకంటే జనాలు చాలా హిల్లేరియస్గా ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి. అండ్ ఫర్ you like ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఇచ్చిందండి బ్యానర్? ఏంటి మీరు మొత్తం హీరోలకి మధ్య మధ్యలో కథలు చెప్తూ మళ్ళీ వచ్చి నాగవంశి గారికి చెప్తున్నారా?
అదే బ్యాండ్
నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా సేమ్ సితారాను?
లేదండి, అన్న ఊరికే అంటారు, బట్ అన్నే పంపిస్తాడు చెప్పండి అని.
ఓకే ఓకే
బట్ లేదండి, చాలా కంఫర్టబుల్ బ్యానర్. అదే మీరు ఇందాక అన్నారు కదండి, వంశీ గారు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారని, అది చిన్నబాబు గారికి ఉంది, హారిక గారికి కూడా ఉంది. సో వీళ్ళందరూ స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తారండి.
okay
నచ్చిందంటే 100% నాకు నచ్చింది చాలా బాగుంది, నచ్చలేదంటే నచ్చలేదంతే. సో వాళ్ళు మనసులో ఏదో పెట్టుకొని సరే డైరెక్టర్ ఫీల్ అవుతాడేమో అని షుగర్ కోట్ చేయరు. దానివల్ల మాకు ప్రాసెస్ చాలా ఈజీ అయిపోతుంది. చిన్నబాబు గారు దీనికి స్పెండ్ చేసినంత టైం నాకు తెలిసి వేరే ఏ ప్రొడ్యూసర్ ఏ సినిమాకి స్పెండ్ చేసి ఉంటారండి. సో Everyday మేము అప్డేట్స్ ఏదైనా ఉన్నాయనుకోండి, సార్ చెప్తే ఇది బాగుంది, ఇది బాగాలేదు, సో దాంతో క్లియర్ అయిపోయింది మాకు.
right.
సో ఏం చేయాలనుకుంటాం ఫిక్స్ అయిపోయేవాళ్ళం, సెట్కి వెళ్ళేవాళ్ళం, ఇంకోటి ఏదో వచ్చేది దాన్ని చేసేసేవాళ్ళం. సార్ ఇలా ఒకటి, సార్ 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 ఇది ఒకటి ఏదో ఎక్స్ట్రా యాడ్ అయిందంటే ఫోన్లోనే వెంటనే ఓకే బాగుంది చేసేసేయండి అండి వాళ్ళు అనమాట.
ఇంకోటి ఏదో వచ్చేదా?
సో అంత ఫ్రీడమ్ మనకు.
అండ్ ఒక సినిమా బిగ్గెస్ట్ హిట్ అయిపోయిన తర్వాత జనాలు సూపర్గా ఎంజాయ్ చేసిన తర్వాత దాని సీక్వెల్ వస్తుంది అన్నప్పుడు ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో ఎప్పుడు వస్తుంది అని కూడా అడుగుతూనే ఉంటారు. సో అలాంటివి ఫేస్ చేశారా మీరు? అండ్ ఎక్స్పెక్టేషన్స్ వైజ్ ఏంటిది నితిన్,
చాలా అండి. మమ్మల్ని అడిగిన ప్రతిసారి కళ్యాణ్ మామ ఫోన్ చేసి అదే క్వశ్చన్ ఇక్కడ అడిగేవాళ్ళం.
చాలా చేసామండి.
ఎప్పుడు వస్తుంది?
నేనైతే మా ఫస్ట్ టైం చెప్పినట్టున్నా అక్టోబర్ ఫిక్స్, మనం ఏప్రిల్ స్టార్ట్ చేస్తున్నామా అక్టోబర్లో అయిపోతుంది, నువ్వు ఇంకా నెక్స్ట్ సినిమాకి వేసేసుకోవచ్చు అని చెప్పేవాడిని. సంగీత అడిగేటప్పుడు అంటే మా డిసెంబర్కి అయిపోతుంది అని రామ్ గారికి ఒకటికి నిజం చెప్పేటండి నేను, మార్చి అవుతుంది రామ్
పాపం రామ్ మాత్రం ప్రశాంతంగా.
ఇంత ద్రోహం చేసి
నిజం నాకు తెలుసు అది.
ఇలా జరిగింది.
ఓ ఇప్పటి వరకు మీకు రివీల్ కూడా చేయలేదా ఇది?
చేయలేదండి. అంటే పాప కుర్రలు ఎనర్జీలో ఉంటారు కదా, ఎందుకు వాళ్ళని డల్ చేయడం
ఇంతకీ ప్రొడ్యూసర్కి ఏం చెప్పేవాళ్ళు ఎప్పటికైపోతుందని?
అంటే మూవీ ఫినిష్ వంశననే డిసైడ్ చేసేవాడు.
చేసేవాళ్ళం.
మా ప్రోడక్ట్ అయిపోయింది, ఫినిష్ అయిపోయింది, రెడీగా ఉంది, ఎప్పుడైనా రిలీజ్ చేయొచ్చు.
అయిపోయింది. Just songs
కానీ because of other commitments or whatever, scheduling from OTT platforms whatever, దానివల్ల కొంచెం అది పోస్ట్పోన్ అవుతూ వచ్చింది ఒక 2-3 మంత్స్. అది వీళ్ళిద్దరికి తెలియలేదు, రామ్కి తెలిసింది ఫస్ట్. వీళ్ళకి మెల్లిమెల్లిగా చెప్తూ ఉన్నారు కళ్యాణ్ గారు.
ఎంత అన్యాయం జరిగింది.
బట్ ఒక్క థింగ్ కళ్యాణ్ గారి గురించి చెప్పాల్సింది ఏంటంటే, అంతా ఓకే సినిమా అయిపోతుంది, లాస్ట్ మినిట్లో ఇంకా హడావిడి చేస్తారు. లాస్ట్ మినిట్ ఎవ్రీ మినిట్ వరకు ఇంకా అది ఉంటుంది, ఆ tension,
okay,
back bencher student behaviour అనేది.
ఆ hard work.
Exam ముందు రోజు నైట్ ఉంటుంది చూడండి,
ఎగ్జామ్ ముందు రోజు
అదేం కాదు, అలా
ఆ రోజు రాత్రి
రాత్రి పొద్దున దాకా చదువుతారు కదా అలా.
ఏం కాదు, ప్రాపర్ బిహేవియర్ అండి, అలా ఏం లేదు. పేపర్ క్వశ్చన్ పేపర్ మొత్తం ఆన్సర్ చేసిన తర్వాత చాయిస్ లో వదిలేస్తాం కదా మనం, అప్పుడు మళ్ళీ చాయిస్ కూడా ఆన్సర్ చేస్తాడు ఆ టైప్.
మీకు పార్ట్ 3 ఉందని చెప్పారా అండి?
యా చెప్పారండి.
వాడు వాడే మెయిన్.
అర్థం ఆయనకి లేట్గా అర్థం అవుతుంది యాక్చువల్లీ.
కాదు అరే, సోషల్ మీడియాలో ఒకటి స్టార్ట్ అయింది చూసారా మామ? ఈసారి క్లైమాక్స్ నాకు ఇచ్చారని నువ్వు చెప్పిన తర్వాత నెక్స్ట్ క్లైమాక్స్ మనోజ్ ఇవ్వాలని చెప్పి గొడవ స్టార్ట్ అయింది.
ఓ
మీదే నెక్స్ట్ యాక్చువల్లీ.
ఇదే
అవును, మొత్తం అంతా అదే రన్ అవుతుంది అనమాట.
అవునండి, అసలు
ఈసారి
మనం చేయట్లేదు కదా ఈసారి.
రామ్కి చాలా తక్కువ ఉందని. అదేంటండి, ఎయిర్పోర్ట్ లో వాడే పోలీస్తో పెట్టుకుంటాడు, వాడే అమ్మాయి సెట్ చేస్తాడు, క్లైమాక్స్ లో పెట్టబెట్టేది వాడే, మొత్తం వాడిదే కదా ఉంది అని మేము అనుకుంటున్నాం.
అవును, యాక్చువల్లీ నేను అసలు
వాళ్ళు రై సింపతి నువ్వు
సింపతి బాగా వర్కౌట్ అవుతుంది మావా నీకు.
అదే కదా.
వద్దు కాక మళ్ళీ ఏమనకండి, మళ్ళీ వాళ్ళ ఫ్యాన్స్ వచ్చి మనల్ని వేసుకుంటారు, కింద స్పామ్ చేస్తారు మనల్ని.
చేసుకుంటారు.
అవును,
Sorry Ram, sorry Ram.
Please comments మాత్రం ఆఫ్ చేయండి కావాలంటే. రామ్ గారు నన్ను అంతసేపు అని.
అదేదో అకౌంట్ ఉంటుంది మా రామ్ నితిన్ ఫ్యాన్ గర్ల్ అని, ఎప్పుడు చూసినా నన్ను కూడా ట్యాగ్ చేస్తుంటే వస్తూనే
వాడిది అది, వాడిది వాడిది
మమ్మల్ని కూడా ట్యాగ్ చేస్తారు.
ఉంటాయి అవి కంటిన్యూస్ గా.
మిమ్మల్ని కూడా హారిక గారు ట్యాగ్ చేస్తున్నారు.
యా, Ram Nithin fan pages నుంచి
Fan girl, fan girl
Fan girl, okay.
చెప్పరా
girls.
ఇది ఇది
ఏం బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నావు చెప్పరా,
మామా, గర్ల్ నువ్వైతే కాదు కదా.
నేనేం చేస్తాను,
వీడు ఏం చేద్దామని చేస్తా.
నాకు కొన్ని పేర్లు కూడా గుర్తున్నాయండి ఆ ఫ్యాన్ అకౌంట్.
నేను అంటే స్టార్టింగ్ మ్యాడ్ వన్ సక్సెస్ అయినప్పుడు there అన్నీ కాదు, అంటే ఫస్ట్ ఫేజ్ లో
మీ ఫ్యాన్ pages ని మీరు కూడా ఫాలో అవుతున్నారు.
అన్నున్నాయి మావా,
అప్పుడు ఫ్యాన్ పేజ్ ఫస్ట్ ఫస్ట్ చూసిన తర్వాత క్రియేట్
అమ్మో,
వాడు పెట్టుకున్నావు,
చేసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని ఫాలో అవడం స్టార్ట్ చేశాను. Then later కొంచెం ఎక్కువైపోయినాయి, అంటే మొత్తం అన్ని ఫాలో అవ్వలేను కదా.
అందుక వాళ్ళ దగ్గర మన దగ్గర లేని ఫోటోలు కూడా వాళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది అనుకున్నా నేను. నువ్వు పంపిస్తున్నావా?
నేను పంపించట్లేను. ఏ
మనోడు అప్లోడ్ చేస్తాడు మావా, నీకు అర్థం కావట్లేదు.
వాడు భయపడుతున్నాడు, ఏ ఫోటోలు పంపిస్తాను
నేను ఏ ఫోటోలు ఉన్నాయి అసలు, నేను పంపాను కదా.
ఇంకోటి మీకు తెలియంది, రిలీజ్ కి ముందు పబ్లిక్ అపియరెన్సెస్ ఇస్తున్నాడు పబ్లిక్ ప్లేసెస్ లో.
ఎక్కడ
ఓ మొత్తం అసలు ప్రమోషన్స్ ఎక్కడ, ఫుల్ ప్లాన్ అసలు ఇది.
ఎక్కడండి?
మ్యాక్స్
ఓహో ఓకే, అది పబ్లిక్ కాదండి, అదే ఫ్రెండ్స్ తో పాటు.
పబ్లిక్ కాదా?
అది పబ్లికే, అది ఫ్రెండ్స్ తో పాటు ఊరికి అలా.
చెయ్యండి రామ్, చేయండి.
ఏం చేశారు అంత భయపడుతున్నావు
ఫ్రెండ్స్
ఏం లేదన్నా, బ్రాడ్వేలో కనిపించాను ఒకసారి.
కాదు, కళ్యాణ్ గారి గురించి చెప్పాలి అని హారిక స్టార్ట్ చేశారు.
ఒక్కసారి కదా.
బట్ ఇప్పుడు మన narne nithin గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు చెప్పండి? రెండు సినిమాలు. సో ఆయనలో
అంటే
ఇన్నోసెంట్, డీసెంట్.
ఉన్న స్ట్రెంగ్త్, ఆయనలో
కాకుండా
కాకుండా
ఐఏఎస్ ఐపీఎస్ లాగా చెప్పాము.
ఏం చెప్పాలి?
మాకు తెలియని విషయం, ఆయన బాగా డాన్స్ చేయగలరు, బాగా యాక్ట్ చేయగలుగుతారు, ఇవన్నీ మాకు తెలుసు కాబట్టి అలా కాకుండా ఏదైనా ఇమీడియట్గా వైరల్ అయిపోయి 4-5 fan pages.
actually you ask the right person because Harika garu and Nitin bro are friends from before Mad.
Exactly, నాకు అది చెప్పారు అందుకనే. మ్యాడ్కి ముందు నితిన్ ఎలా ఉన్నారు, మ్యాడ్ తర్వాత నితిన్ ఎలా ఉన్నారు?
ఓకే, మ్యాడ్ 1 అప్పుడు he was a very reserved person. Mad 2కి no, I have to loosen up a little bit, I have to talk to everyone and he changed his attitude.
yes, అదైతే నిజమా
Bro మీకు తెలీదు, my mom enjoys you in interviews. ఇలా ఎందుకు ఇలా ఉండడు, tell him to be there.
అవునా?
గుర్తుందా మనం మా ఇద్దరిని ఒకరు ప్రాంక్ చేశారు, తారకంతో మాడుతున్నా అని చెప్పి, అది అతనే మళ్ళీ ఆ బుక్ తెచ్చాడు కదా. మాడుతున్నప్పుడు మీరు ఒకటి చేస్తారు బ్రో, సగా
నన్ను ఇమిటేట్ చేసి
అదే మమ్మీ పగలబడి నవ్వింది, చెప్పింది మమ్మీ ప్లీజ్ ఇలా మాట్లాడమని చాలా బాగుంది, ఎందుకని సైలెంట్గా ఉంటున్నాడు అని చెప్పింది.
నిజంగానే ఫస్ట్ కొంచెం రిజర్వ్డ్ అనిపించారు మామ. ఇప్పుడు అప్పుడు
ఏంటి బావా
మీకు ఇంకోటి చెప్పాలి, నాకు చెప్తున్నాడు హారిక నేను ఇలా ఉండేవాడిని ఇలా అయ్యాను because అలా అయితే మంచిది మన అందరికీ, అందరితో హ్యాపీగా ఉండొచ్చు, నువ్వు అలా అవ్వచ్చు కదా.
ఇక్కడ చేంజ్ అయ్యి ఇప్పుడు ఈ సినిమాకి మళ్ళీ అక్కడ కూడా చేంజ్ చేద్దాం.
కాదు, సేమ్ మ్యాడ్ వన్ లో సీన్ ఉంటది కదండి, నాకు ఫ్రెండ్స్ దొరికారని చెప్పి బీర్లు కొనిచ్చాడు రెండు నాకు అన్నట్టు. ఆ చేంజ్ లిటరలీ లైఫ్ లో జరిగింది బ్రో మా అందరి వల్ల.
కానీ ఈ చేంజ్ చూసి మీ సిస్టర్ కానీ, ఈ చేంజ్ చూసి మీ బావగారు కానీ చూస్తున్నారా ఈ చేంజ్ ని?
అంటే అంటే మంచి మాటలు ఎక్కువ చెప్పరండి, ఎందుకంటే మనకి
మీ అంటే యాక్చువల్లీ అక్కడ అక్కడ ఎప్పుడు
నెత్తికెక్కిస్తా.
తలకెక్కేస్తుందని మంచి మాటలు ఎక్కువ చెప్పరు.
ఓకే ఓకే
చెప్తారు కానీ ఎక్కడ చెప్పాలి, ఎక్కడ దాకా కట్ చేయాలి, అక్కడ దాకా కట్ చేసి ఆ తర్వాత నన్ను రుద్దడానికి ట్రై చేస్తాను.
రైట్. కాదండి, నిజంగానే ఆయన ఆంటోనీ గారు భీమ్స్ లాగే ఉన్నారండి.
పాపం
పాపం వెంకీ అన్న పాపం. సో బేసికలీ మీకు చెప్పాలి
హైలైట్.
నేను ప్రీ రిలీజ్ లో చూశాను వెంకీ అట్లూరి గారు, అక్కడ క్లోజ్ అప్
హైలైట్
టెన్షన్ అయిపోయాడు కదా అన్న.
పడింది. దాని తర్వాత సినిమాలో చూస్తుంటే భీమ్స్ గారు లాగే అనిపిస్తున్నాడు తనైతే ఆంటోనీ గారు.
సారీ,
నేను చెప్తా బ్రో. బేసికలీ వెనకాల ఉన్నాం కదా, మాకు సౌండ్ అక్కడ రివర్బరేట్ అయ్యి వెనక వినపడట్లా, మాకు స్టేజ్ మీద వాళ్ళకి యాక్చువల్లీ అర్థం కావట్లా,
వినపడదు వినపడదు.
అవును నాకు తెలుసు.
అటు వెళ్తుంది కదా, సో మాకు అర్థం కావట్లా, స్మైల్ ఇస్తున్నాం మాకు అర్థం కావట్లేదని మాలో మేము ఏమంటున్నాడు వెంకీ అన్న అని అనుకున్నాం.
భీమ్స్ అన్న గురించి ఏదో మాట్లాడుతున్నాడు అనుకున్నాం,
అసలు మాకు అర్థం కాలేదు, వినపడలేదు సరిగ్గా. దాని తర్వాత వెంకీ అన్న నెక్స్ట్ మైక్ ఇచ్చేసి వెంకీ అన్న వెనక్కి వచ్చి ఇలా నన్ను పట్టుకుని పరువు అయింది కదా అని చెప్పాను.
అందరి ముందు పరుగు.
నేను ఏదో ఏవో అన్నా పర్లేదు అన్న ఏం కాలేదని నేను అన్నా. దాని తర్వాత ఇంటికి వెళ్తే నా ఫ్రెండ్ నాకు లింక్ పంపించాడు, నేను ఇదా జరిగేది చెప్పి I couldn't watch the video because అది ఎంత ఆక్వర్డ్ అనిపిస్తుంది అంటే.
ఓ ఇదా జరిగింది.
కాదు, ఆయన అనడం బాగుంది, అన్నిటికంటే హైలైట్ ఏంటంటే పరుగు పోయిందిగా అని.
కాదు, అదే హైలైట్ కాదు, బైక్ కూడా.